భాష లేకపోతే అనుభవాన్ని చెప్పడం అసలు కుదరనే కుదరదు. సో అనుభవాన్ని చెప్పడానికి భాష ఒక వారధి. ఇప్పుడున్న ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ అనుభవానికి సంబంధించినవి అవునో కాదో కానీ భాషకు సంబంధించినవి ఖచ్చితంగా అవును. సో భాష లేకపోతే పరమపదం లేదు, ఉన్నా వ్యక్తపరచలేవు. అట్లా కాకుండా భాష ఉంది కాబట్టి, ఆ భాషలో పదాలు ఉన్నాయి కాబట్టి పదాలను ఆలంబన చేసుకునే పరమపదం ఉంది. ఎవరైనా ఒక విషయాన్ని మీకు చెప్తున్నప్పుడు తప్పుడు పదం వాడితే దాన్ని పూర్తిగా తప్పుగా అర్థం చేసుకొని అలాగే ఆచరించి తప్పుడు అనుభవాన్ని పొందే ప్రమాదం ఎప్పటికుంది. సో కంటికి కనిపించని విషయాల గురించి చెప్పే పదాలు వేరు భాషలో, కంటికి కనిపించే విషయాల గురించి చెప్పే పదాలు వేరు భాషలో, సంకేతాలకు సంబంధించిన విషయాలు చెప్పే పదాలు వేరు భాషలో. చెంబు అనగానే అది నీకు తెలుసు నాకు తెలుసు కాబట్టి కన్ఫ్యూజన్ లేదు. టమాటా నీకు తెలుసు నాకు తెలుసు కన్ఫ్యూజన్ లేదు. కానీ ఆనందం అనగానే నీకు ఒక విధంగా తెలుసు, నాకు ఒక విధంగా తెలుసు. అట్లా కంటికి కనిపించని ఏవైతే మనిషి అన్వేషించే జీవిత సత్యాలని మూల అనుభవాలు ఉన్నాయో అవన్నీ కూడా భాషలో పదాలందరికీ తెలుసు, కానీ వాటి యొక్క వ్యాఖ్య ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్క విధంగా ఉండటం చేత అది ఎప్పటికీ కమ్యూనికేట్ అవ్వదు. ఎన్నో చర్చలు జరుగుతాయి భూమి మీద. దానికి కారణం ఏమిటి? కంటికి కనిపించే విషయం గురించి ఏ చర్చ లేదు. చెంబు గురించి ఎప్పుడు ఏ గొడవ ఉండదు, చెంబు చెంబే. కానీ ధ్యానం అంటే ఏమిటి? చర్చోపచర్చలు ఉన్నాయి. ఎంతమంది గురువులు ఉన్నారో అంతమంది ధ్యాన పద్ధతులు, అన్ని రకాల ధ్యాన పద్ధతులు, అన్ని రకాల విషయాలు ఉన్నాయి. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్ గురించి భాషలో ఎట్లా వ్యక్తపరచాలి, ఎట్లా అర్థం చేసుకోవాలనే దాన్ని ఓషో ఎట్లా చెప్పాడు, దాన్ని నేను ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తాను, ఒకవేళ పాసిబిలిటీ ఉంటే, లేకపోతే జస్ట్ విని ఎంజాయ్ చేయండి. పరమాత్మ. సో పరమాత్మ అంటే ఏంది అని ఎవరన్నా అడుగు. ఒక హిందువుని అడిగితే ఒకలాగా, ముస్లింని అడిగితే ఒకలాగా, క్రిస్టియన్ అడిగితే ఒకలాగా, జ్యూని అడిగితే ఒకలాగా, బుద్ధిస్ట్ని అడిగితే ఒకలాగా, జైన్ అడిగితే ఒకలాగా, జొరాస్ట్రియన్ అడిగితే ఒకలాగా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు. But they are all talking about God. In Arabic it is called Ilah. So even Moses కాంటెక్స్ట్లో ఆ గాడ్ చెప్తాడనమాట, there may be many gods but you should worship the only one God which is me అనే కాంటెక్స్ట్ వస్తుంది.
సో దేవుడు, భగవంతుడు, పరమాత్మ, ఈ పదాల మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి భాషలో. తెలుసుకోకుండా నువ్వు అన్వేషించాలని బయలుదేరితే ఖచ్చితంగా దారి తప్పే అవకాశం ఉంది. ఎవరో ఒకరు చెప్పిన దాన్ని నమ్మి అక్కడి నుంచి నీవు రూఢిపరుచుకొని జీవితం అంతా అట్లా జీవించే పెను ప్రమాదం ఉంది. అట్లా కాకుండా first know the word, then అక్కడి నుంచి ముందుకెళ్ళు. సో పరమాత్మ అనే కాంటెక్స్ట్ గురించి ఓషో చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నా. ఎవరో అడిగారు పరమాత్మ అంటే ఏమిటి, దానికి ఓషో ఇలా చెప్పుకొచ్చాడు, పరమాత్మ అంటే ఒక వ్యక్తి కాదు. సో ఎవరెవరైతే పరమాత్మ అని ఒక వ్యక్తిని చూస్తున్నారో వాళ్ళంతా ఆలోచించుకోవాలి. వ్యక్తి అవగానే లిమిటెడ్ అవుతుంది, ఎంత పెద్దగా ఉన్నా లిమిటెడే. ఇప్పుడు దేవుడు విశ్వరూపం చూపించినప్పటికీ అది లిమిటెడే కదా. ఈ విరాట్ విశ్వంలో మనకు సినిమాలో చూపిస్తారు, అర్జునుడు ఇంత ఉంటాడు, దానికి ఒక యాభై రెట్లు దేవుడు ఉంటాడు అంతే. సో పరమాత్మ అంటే ఒక వ్యక్తి కాదు, అది చాలా పెద్ద అపప్రథ. ఎంత పెద్దది అంటే చాలా కాలం దీన్ని వాస్తవం అనే భావించడం జరిగింది కూడా. ఒక అబద్ధం శతాబ్దాలుగా చెప్పడం జరిగింది అనుకోండి, అది సత్యంగా కనిపించే ప్రమాదం ఉంది. సో ఓషో అంటాడు, పరమాత్మ అంటే ఉనికి, the presence, but వ్యక్తి కాదు. ఇప్పుడు ఎవరెవరైతే గురువుల్ని పట్టుకుంటున్నారో వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి గురువుని పట్టుకోవడం మాని దాని మూలతత్వాన్ని పట్టుకుంటే ఆ మూలతత్వం ఒకటే. ప్రశాంతత రమణలోను, రామకృష్ణునిలోను, ఓషోలోను, నీలోను, నాలోను, అడవిలో కూర్చున్న చింపాంజీలోను ఒకటే. మూలతత్వాన్ని పట్టుకో. వ్యక్తిని పట్టుకున్నావు అనుకో ఇరుక్కుపోతావు. నువ్వు కోయంబత్తూరుకో, షిరిడీకో, లేకపోతే అరుణాచలంకో వెళ్ళాలి, because you got stuck in physical reality. So పరమాత్మ అంటే ఉనికి కాదు, అదొక వ్యక్తి కాదు. వ్యక్తి కానప్పుడు దేన్ని పూజిస్తావు? వ్యక్తి కానప్పుడు దేన్ని పూజిస్తావు? తద్వారా అన్ని పూజించడాలు నీ ధారణ నుంచే వచ్చాయి తప్ప సత్యం నుంచి కాదు. సో కావలసింది భాషలో నువ్వు వెళ్ళవేసే ప్రార్థనలు కావు, భాషాతీతమైనటువంటి ప్రార్థనాపూర్వక హృదయం అంటే గ్రాటిట్యూడ్. సో ఇక్కడ ప్రార్థన చేయడానికి ఎవరూ లేరు. సో భగవంతుడితో, పరమాత్మతో ముఖాముఖి అక్కర్లేదు. ఉన్నదంతా అదే సర్వాంతర్యామన్నప్పుడు అందులో నువ్వు ఒక భాగం అని గుర్తిస్తున్నావా లేదా? Aren't you part of this everywhereness if you claim that God is everywhere? So ప్రకృతిలా, ఒక గాలిలా, ఆకలిలా, నిద్రలా అదొక ఉనికి ఉంది కానీ కనబడదు. అనుభవించవచ్చు కానీ చెప్పలేవు. అందరిలోనూ ఉంది, సమానంగా ఉంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. సో చెప్పిన దాన్ని పక్కకు జరిపి మూలస్థితిని పట్టుకోవడం.
సో దేవుడు అంటే ఏమిటి అంటే ఓషో అంటున్న దైవత్వం అని. దీనివల్లనే బుద్ధుడు భగవంతుడు ఉన్నాడనే దాన్ని తిరస్కరించాడు. ఆయన భగవంతుడు అంటే ఒక లక్షణం, ప్రేమలాగా ఒక అనుభవం అని చెప్పాడు. ఈ ఓషో మాటలు. మీరు ప్రేమతో మాట్లాడలేరు, బట్ ప్రేమించగలరు. ప్రేమ మందిరాలు నిర్మించవచ్చు, కానీ ప్రేమకు సంబంధించిన విగ్రహాలు ఉంటాయా? ఆలోచించండి. ఒకవేళ ప్రేమకు ఒక విగ్రహం పెడితే నువ్వు దాన్ని మొక్కినప్పుడు ప్రేమ అనుభవం అవుతుందా? ఆలోచించాలి. కానీ ఓషో అంటాడు, ఇదే పని దేవాలయాల్లోనూ మస్జిద్లోనూ చర్చిల్లోనూ జరుగుతుంది. ఇది ప్రతి మనిషి ఆలోచించుకోవాల్సిన విషయం. అట్లాగే అంటున్నాడు, మానవుడు దేవుడు అనే వ్యక్తి అనే భావనతో ఉన్నాడు. సో దీనివల్ల రెండు విపత్తులు సంభవించాయి అంటాడు. దీనివల్ల మొట్టమొదటిగా మనిషిలో జరిగిన ఒక రాడికల్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ఒక సెటిల్డ్ కాన్సెప్ట్ లేదా ధారణ ఏమిటంటే ధార్మికుడయ్యాడు. అంటే ఏదైనా ఒక స్థిరమైన సిద్ధాంతం ఉన్నప్పుడు ఆ సిద్ధాంతం చుట్టూ డూస్ అండ్ డోంట్స్ అన్నీ వస్తాయి. సో మనుషులతో పాటు ఎక్కడో నేల మీద ఉండకుండా అతను ఎక్కడో ఆకాశంలో ఉంటాడు అన్న కాంటెక్స్ట్ పుట్టింది. తర్వాత ప్రపంచానికి సంబంధించిన విషయాలతో దేవుడికి సంబంధం లేదు, భగవంతుడికి సంబంధం. పరమాత్మ అనేది ప్రకృతి. నీ జీవితం అంతా ప్రాపంచికంగా ఎన్ని సృష్టించినా, ఎన్ని సంపాదించినా, ఎన్ని ప్రాపర్టీస్ క్రియేట్ చేసుకున్నా, ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, ఆ తర్వాత రాత్రి పడుకునే వరకు, పడుకునే ముందు శృంగారం ఉంటే కనుక అదంతా ప్రకృతి నియమంతో ముడిపడే ఉంది తప్ప ప్రాపంచిక నియమంతో కాదు. ప్రపంచం అనేది నువ్వు వేలికి పెట్టుకునే ఉంగరం లాంటిది. ఆ వేలు ప్రకృతి, అది ప్రకృతిలో కలిసిపోవలసిందే. నువ్వు పెట్టుకున్న ఉంగరం ఎప్పటికీ ఉండొచ్చు. సో శాశ్వతంగా ఉండాలన్న మనిషి ప్రయత్నం నుంచే ఈ ప్రాపర్టీస్ ఎక్కువ కొనాలన్న ఆశ పుట్టింది. కానీ ఆశ కలిగిన వ్యక్తి రోజు రోజుకి కొంత కొంత మాయమవుతున్నాడు, ఆవిరవుతున్నాడు. అందుకే మనిషి శాశ్వతత్వం కోసం ఏర్పాటు చేసుకున్న ఒకానొక కాన్సెప్ట్ ఏమిటంటే heaven and earth, hell concept. So ఇక్కడ అనుభవించలేకపోయినవన్నీ మంచి పనులు చేయడం వల్ల, భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల, పరమాత్మని దేవుణ్ణి కొలవడం వల్ల, అర్చనలు చేయడం వల్ల, ఒకవేళ పరలోక ప్రాప్తి ఉంటే ఇంతకంటే స్వర్గ సుఖాలు అనుభవించవచ్చు అని. ఇదంతా కాలయాపన అంటున్నాడు ఓషో. ఆలోచించండి. దీనికి అగైనెస్ట్గా, దీనికి కాంట్రడిక్టరీగా, విపరీతంగా ఇంకొక ధారణ ఏర్పాటైంది, నాస్తికత్వం. ఎవరెవరైతే ఈ దేవుళ్ళని పూజించే ఆ పద్ధతులను చూసి ఇదంతా మూర్ఖత్వం మూర్ఖత్వం నిర్ణయించుకున్నారో అట్లాంటి వాళ్ళందరూ దీన్ని వదిలేసి విపరీతంగా తయారయ్యారు. ప్రతిదాన్ని తిరస్కరించడం మొదలుపెట్టారు. ఎందుకు? వాళ్ళు అదే తప్పు చేస్తున్నారు. వాళ్ళు దేవుడిని తిరస్కరిస్తున్నారు, కానీ దేవుడు అంటే మనిషి కాదు, మనిషి అనుకోవడం తిరస్కరిస్తున్నామని చెప్తున్నారు తప్ప మూలతత్వాన్ని వాళ్ళు పట్టుకోవడం లేదు. సో ఆస్తికుడు తప్పే, నాస్తికుడు తప్పే. So according to Osho, theist and atheist both are in the same boat. ఈ రెండు సంఖ్యల నుంచి బయటపడే ఒక కొత్త దృష్టి మనిషికి కావాలి అంటున్నాడు. సో పరమాత్మ దేనికి సంకేతం? మౌనానికి, సౌందర్యానికి, ఆనందానికి, మన లోపల జరుపుకునే పండగకి సంకేతం. అదన్నిటికీ అతీతమైనది ఒక పరాకాష్ఠ. మీరు దేవుణ్ణి వ్యక్తిలా కాకుండా సమస్తముగా భావిస్తే మనిషి యొక్క వైఖరిలో సంపూర్ణమైన మార్పు వస్తుంది. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఈ ఊర్లో ఇల్లుంది, ఇంకో ఊర్లో లేదు. ఏ ఇంటికి వెళ్ళినా నా ఇంటి నుంచి దూరం వచ్చానన్న భావన ఉంది. ఏ ఊరు వెళ్ళినా ఒక ఇల్లు ఉందనుకో, అప్పుడు ఎక్కడున్నా తన ఇంట్లో ఉన్న భావన ఉండొచ్చు కదా. అలాంటప్పుడు ఈ లోకమే నీ ఇల్లు అనుకుంటే భావన మారాలి. సో ఏదైనా ఒక దాన్ని దేవుడిగా, భగవంతుడిగా, పరమాత్మగా, గాడ్గా, ఇలాహ్గా నీవు భావించినప్పుడు దాన్ని నువ్వు సాటిస్ఫై చేయడానికి భాషతో కూడిన ఒక ప్రార్థన అవసరమవుతుంది. ఎప్పుడైతే సర్వాంతర్యామి, అన్ని చోట అదే ఉంది, ఉన్నదేదో అది అని నీవు అర్థం చేసుకున్నప్పుడు, అందులో నువ్వు ఒక భాగమని అర్థం చేసుకున్నప్పుడు మౌనం ఒక వారధి అవుతుంది. దాని యొక్క ఎక్స్టెన్షనే ఒక రిఫైన్డ్ మెడిటేషన్. ఇందులో ఒక వ్యక్తి గురించి తీసుకొస్తాడు సంభాషణ, Martin Buber. Christian and biblical కాంటెక్స్ట్లో conversations with God అనే కాంటెక్స్ట్ ఉంది. చాలామందికి వాళ్ళ మనసు వాళ్ళకి చెప్పిందే రిఫైన్డ్ స్టేట్మెంట్ దేవుడిచ్చాడు అనుకుంటారు. హఠాత్తుగా అనిపిస్తుంది తాగుడు మానేయి, సో దేవుడు నాకు చెప్పాడు. ఏ దేవుడు చెప్పలేదు. చెప్పడానికి ఒకవేళ ఉంటే అతనికి నీ భాషే వస్తుందని గ్యారంటీ ఏమిటి? ఒకవేళ చెప్తే ఆలోచనగా చెప్పాడా, భావనగా చెప్పాడా, భాషలో చెప్పాడా? ఎవరు చెప్పరు. మోస్ట్ ఆఫ్ the gospels మనం వింటే ఇదే ధోరణి కనిపిస్తుంది. సో మార్టిన్ బూబెర్ అంటాడు, ప్రార్థన అనేది ఒక సంభాషణ. అంటే సంభాషణ జరగాలంటే రెండు ఉండాలి, ద్వైతం ఉండాలి. ద్వైతం ఉన్నప్పుడే సంభాషణ ఉంటుంది. నువ్వు ఒక్కడివే ఉంటే ఏ సంభాషణ ఉంది, ఏ చర్చ ఉంది, ఏ ఆర్గ్యుమెంట్ ఉంది, ఏ వితండవాదం ఉంది, ఏది లేదు, ఇచ్చిపుచ్చుకోవడం ఎక్కడిది అసలు. సో మార్టిన్ బూబెర్ లాంటి వాళ్ళు ఇది ఒక conversation between God and human being. So నిరంతరం అతను మాట్లాడుతూ ఉండాలి, and he may get response. So బుద్ధుడు ఇంతకంటే ఒక్కడుగు ముందుకేసి ఏం చేశాడు అంటే, నీ మనసులో ఈ రభసనంతా ఆపేసి చూడు, అప్పుడు ఆ మనస్సులో నుంచి బయటికి వెళ్ళేసిన లేదా మనసు నుంచి బయటికి పంపించేసిన అన్ని ఆలోచనల్లో దేవుడు, భగవంతుడు, పరమాత్మ అనే ఆలోచనలు కూడా వెళ్ళిపోతాయి.
అతనేనని తెలుస్తుంది.
Then you become the existence. ఎట్లాగైతే పాము తన కుబుసాన్ని వదిలేసి ఒక కొత్త శరీరంతో బయటికి వెళ్తుందో, మన మనసులో ఉన్న ధారణలన్నీ వదిలేస్తే కనుక మిగిలేది మౌనం. ఆ మౌనం యొక్క మూలం భగవంతుడిని అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. అప్పుడు నువ్వు ఎక్కడ, ఏ ఊర్లో, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎవరి మధ్యలో ఉన్నా ఈ అస్తిత్వం యొక్క కాంతి నువ్వు అనుభూతి చెందవచ్చు. అందులో నీ ఒక భాగం కనుక, లేదా ఆ కాంతి అంతా నీ నుంచే వస్తుందేమో. సో జీవితం అనేది లీనియర్ కాదని తెలుస్తుంది. It is not one directional, it is multi directional. ఏదో భాష కోసం అనుకోవలసింది త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని, but it has millions of millions of directions. So అనేక అనేక కోణాల కలయిక జీవితం. వాటన్నిటి మధ్యన నీవు ఉన్నావు, మౌనం ఉంది, పరమాత్మ ఉంది. ఇదే పరమాత్మ యొక్క అనుభవం. ఇది ప్రతి ఒక్కరి జన్మ హక్కు. ఇది కులానికి, మతానికి, భాషకి, ఒక సెక్ట్కి, ఒక సాంప్రదాయానికి సంబంధించింది కానే కాదు. సో మన ఆధ్యాత్మికతలో స్పష్టంగా చెప్పినప్పటికీ అది తెలియని కారణంగా చాలామంది నామరూపాల్లో పడతారు. అవే నామరూపాలను దేవుడికి, భగవంతుడికి, పరమాత్మకి ఆపాదించారు. It's an intelligent act. కానీ నామరూపాలకు అతీతంగా ఒకవేళ నువ్వు చూస్తే నీ మనసు శూన్యమైపోవలసిందే. సో ఓషో అంటాడు, జ్ఞానోదయం పొందిన వ్యక్తికి పొందని వ్యక్తికి చూడ్డానికి ఏ తేడా ఉండదు, ప్రధాన లక్షణంలో ఏ తేడా ఉండదు. వాళ్ళిద్దరూ ఒకేలా ఉంటారు, ఫోటో తీస్తే ఒకేలా కనపడతారు, కానీ ఒక చిన్న తేడా ఉంటుంది. సో జ్ఞాని లేదా జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఈ ఒక్క స్పష్టమైన ఎరుక కలిగి ఉంటాడు. పరమాత్మ తత్వం విశ్వమంతా నిండి ఉంది, ఉన్నదేదో అంతా పరమాత్మ తత్వమే, అందులో తను భాగం అనుకుంటాడు. భగవంతుణ్ణి మాత్రం ఒక మూర్తిగా ఆరాధించేవాడు ఉన్నదానికి తాను ప్రత్యేకమని అనుకుంటాడు. ఆ ప్రత్యేకత ఒక ఈగోని క్రియేట్ చేస్తుంది, దానివల్ల అతను ఎప్పటికీ ఆనందంగా ఉండలేడు. సో జ్ఞానోదయం పొందని వ్యక్తి నిరంతరం నిద్రలో ఉంటాడు, కలలు కంటూ ఉంటాడు, ప్రార్థనలు చేస్తూ ఉంటాడు, పూజలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాటి వల్ల తన కలలు ఫుల్ఫిల్ అవుతాయని. మనసులో ఏ ఆలోచన లేకుండా అసలు పూజ అనేది ఎస్టాబ్లిష్మెంట్ అవుతుందా?
అలాంటి స్థితి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడికి కలర్స్ అండ్ బ్రషెస్ ఇచ్చామనుకోండి, ఏ ఆలోచన లేకుండా ఏదో ఒకటి గీస్తారు. అది పద్ధతులకు అతీతంగానే ఉంటుంది. సో ఈ ప్రపంచంలో ఎవరైతే జ్ఞానోదయం పొందారో they also prayed, but there is no methodology. ఆ ప్రార్థనలో మంత్రాలు లేకపోతే సాంప్రదాయాలు, సిద్ధాంతాలు ఏమీ లేవు. అదొక సహజ స్పందన. సో పరమాత్మని మనిషి నుంచి విముక్తి చేయాలి అంటాడు. సో పరమాత్మకు సంబంధించిన, అతని వ్యక్తిత్వానికి సంబంధించిన, అతని అని భాష కోసం అన్ని సిద్ధాంతాల నుంచి, లేదా అది పరమాత్మ అనేది అది it's neither male or female, అన్ని సిద్ధాంతాల నుంచి విముక్తిని చేయాలి. సో మనిషి క్రియేట్ చేసుకున్న ఒక వ్యక్తిత్వం అనే అబద్ధపు వల నుంచి పరమాత్మని లిబరేట్ చేయాలి. సో నువ్వు మనసులో ఊహించుకున్న రూపం పరమాత్మకి ఇస్తున్నావు తప్ప పరమాత్మ రూపాన్ని చూడగలిగే కళ్ళు నీకు ఎక్కడివి? సో పరమాత్మని ఒక పేరుతో బంధించకూడదు. అన్ని పేర్లు ఆయనవి, ఇంక్లూడింగ్ యువర్స్, లేదా ఎవరి పేరు ఆయనది కాదు. ఈ భూమి మీద ఉన్నవన్నీ, ఇది ఒక అనాలజీ, ఉన్నవంతా భూమి నీదే అనుకో, అప్పుడు నీ వైఖరి ఏమిటి? అప్పుడు దేన్ని దాచుకోవాలనుకో, దేన్ని కోల్పోతానన్న భయం ఉండదు. సో పరమాత్మ తత్వం అర్థం చేసుకోవడం అంటే ఉన్నదంతా నీవే, లేదా ఉన్నదంతా అదే, అందులో నువ్వు ఒక భాగం అని తెలుసుకోవాలి. ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని పట్టుకో. అట్లాంటి మనసు మాట్లాడే మాట ఒక వేదం, పాడితే అదొక అమరగానం. ఏకాంతం ఒక దివ్యత్వం, మౌనం పరమాత్మతం. సో ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ నీ ఎగ్జిస్టెన్స్ పట్ల, నీ ఆలోచనల పరంపర పట్ల, చిన్నప్పటి నుంచి నీ మీద రుద్దబడ్డ కండిషన్స్ పట్ల ఒక స్పష్టమైన ఎరుక కలిగి తీరాలి. నీ మనసులో ఒక్క కండిషన్ ఉన్నా, ఒక్క కండిషనింగ్ ఉన్నా, ఒక్క ధారణ నిలిచిపోయింది ఉన్నా కూడా ఈ విషయాన్ని చూడడం అసాధ్యం. సో ఒక ఆలోచనలు ఉన్నంత వరకు ధ్యానం అవసరం. ఆలోచనలు పోతే మౌనము సమాధి. ఆలోచనలు ఉన్నంత వరకు కోరికలున్నాయి, జ్ఞాపకాల పొరలున్నాయి, కలలున్నాయి, పోలికలున్నాయి, నువ్వున్నావు నేనున్నా, గొప్పదుంది చెడ్డదుంది, మామూలుదుంది, మంచిదుంది చెడ్డదుంది, అన్ని రకాల స్థితులు ఉన్నాయి. అవన్నీ కల్పన చేసేది మనస్సే. దాన్ని దూరం నుంచి చూడడంతోనే దాని నుంచి మనసు బయటపడుతుంది.
సో సమాధి లేదా మౌనం అనే అగ్ని ఈ మనసులో ఉన్న చెత్తనంతా దహించి వేయాలి. ఇందులో ఓషో చెప్పింది రెండు మాటలు చెప్పి ముగిస్తా. ఇప్పుడు పైన చెప్పిందంతా ఫిలాసాఫికల్గా ఉందేమో, ఈ రెండు మాటలు దానిలోని శక్తిని ఒక్కసారి అర్థం చేసుకోండి. జీవితంలో ఒక కపుల్ ఆఫ్ అవర్స్ ఇవ్వండి ఊరికే, జస్ట్ వీలైతే గోడ మీద రాసుకుని look at those statements again and again. ఏ పుస్తకాల్లో వెతకొద్దు, నన్ను అడగొద్దు, ఎవరిని అడగొద్దు, ఎవరేం చెప్పారో అన్న అవన్నీ ఇర్రెలవెంట్. Use your mind. A prejudice లేకుండా, హిపోక్రసీ లేకుండా, ప్రీకన్సీవ్డ్ నోషన్స్ లేకుండా దానివైపు. సమాధి లేదా నిజ ధ్యానం అంటే సంపూర్ణ ఎరుక, ఇది మొదటిది. కానీ ఆ ఎరుక దేని పట్ల అనేది ఉండదు. సాక్షి కూడా అంతే, సాక్షి ఉంది కానీ దేని పట్ల సాక్షిగా ఉన్నావు అనేది మనస్సు. జస్ట్ సాక్షిగా ఉండడం అనేది పరమాత్మ అనుభవం. సో ఓషో ఏమంటాడంటే ఈ పరమాత్మకు సంబంధించిన రకరకాల ధారణలు వదిలించుకోండి. అదొక సిద్ధాంతము కాదు, ప్రతిపాదన కాదు, పుస్తకంలో అక్షరాల్లో నిక్షిప్తమై లేదు. దాన్ని అనుభూతి చెందాలంటే మొదట మనసును చూడాలి. మనసులో ఇప్పటి వరకు ఏర్పరచుకున్న రకరకాల ధారణలు చూడాలి. ఆలోచనల్ని ధారణల్ని పక్కకు పెడితే ఆ శూన్యత నీ నిజమైన నీవన్నమాట. సో ప్రాపంచికంగా వచ్చే ఐడెంటిటీస్, దానివల్ల వచ్చే ఐ వేరు, అవన్నీ పోయిన తర్వాత మిగిలే ఐ వేరు. రమణ తాత చెప్తున్న ఐ అది నేనెవరు, సాక్షి, ఆనందం. దేనివల్ల ఆనందం లేదు, దేని పట్ల సాక్షి లేదు, దేని పట్ల జాగృతి లేదు, దేనివల్ల ఎరుక. ఇవే ఎరుక ఉంది, జాగృతి ఉంది, సాక్షి ఉంది, నిష్కామం. దేని పట్ల అన్నది పోయింది. దేని పట్ల వచ్చిందా మనసు వచ్చింది. ఇది ఒక యూట్యూబ్ మిత్రుడు ప్రసాద్ గారని నాకు పంపించారు కపుల్ ఆఫ్ డేస్ అగో. ఇది ఎప్పుడో వినున్నాను కూడా ఓషో మాటల్లో, సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరి జీవితం వారిది, ఎవరి నిర్ణయం వారిది. అంటే నిజమైన నిజమైన మార్పు లోపల సంభవించవలసిందే. బయట నుంచి ఎంతమంది ఎంత చెప్పినా నిజమైన కళ్ళు ఎప్పుడు చూడవు, నిజమైన చెవులు ఎప్పుడు వినవు. It takes time. వ్యక్తి వ్యక్తికి అది మారిపోతుంది. ఇక్కడి నుంచి మీలో ఉన్న ఆ కోర్కి నమస్కారం చేస్తున్నా. నా కోర్ నుంచి రిసరస.